అవకాశం ఈ నియోజకవర్గ ప్రజలు ఇస్తే నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా కనీసం అందుబాటులో లేని నాయకులకు ఈరోజు తగిన సమాధానం చెప్పడం జరిగింది. మెజారిటీ కాడికి వచ్చేటప్పటికి ట్రక్కు పేరు మీద కొంత కన్ఫ్యూజన్ జరిగింది. ఓటరు ట్రక్కుకు ఓటేయటం మూలాన మా మెజారిటీ తగ్గింది, కానీ గెలుపును మాత్రం అడ్డుకోలేకపోయారు, ఆపలేకపోయారు అని అనటానికి నిన్న జరిగిన ఎన్నికే ఒక నిదర్శనం. కాబట్టి ఇప్పటికైనా చావు తప్పి కళ్ళు లొట్టలు పోయినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి అనూహ్యంగా ట్రక్కుకు ఓట్లు హుజూర్నగర్లో పట్టడం మూలాన గెలిచింది తప్ప ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డిని కూడా ఓడగొట్టే పరిస్థితి నియోజకవర్గంలో ఉంది అనేది రుజువైంది. ఇదే జిల్లాలో జానారెడ్డి గారిని ఓడగొట్టారు, సిఎల్పి ఉపనాయకుడైన కోమటిరెడ్డి గారిని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. అంటే ఇంకా కాంగ్రెస్కి పట్టు పట్టున్న నల్లగొండ జిల్లాగా అని చెప్పి చెప్పుకున్న, నిన్న మొన్నటి వరకు చెప్పుకున్న ఆది నాయకత్వం ఉన్న ఈ నల్లగొండ జిల్లాలోనే ఆరు సీట్ల నుంచి తొమ్మిది సీట్లకి టీఆర్ఎస్ పెరగడం జరిగింది. దీన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్కి నూకలు చెల్లినాయి, వాళ్ళ నాయకత్వాన్ని నమ్మే పరిస్థితి లేదు. కుంభకోణాలకు మారుపేరైన కాంగ్రెస్ని, మాయమాటలకి మారిపోయిన మహాకూటమిని ఈరోజు ప్రజలు విశ్వసించట్లేదు అని చెప్పేసి నిర్భయంగా ఈరోజు ప్రజలు తీర్పునిచ్చారు. ఆ ప్రజా తీర్పుని గౌరవించాల్సిన మహాకూటమి నాయకులు ఈరోజు పక్కదోవ పట్టించి ఈవీఎంల పేరు మీద ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇకనైనా అటువంటి దుష్ప్రచారాన్ని ఆపాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకి హెచ్చరిక.
Subscribe us and press the bell icon for more interesting updates.